అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ ఏంటా అని చూస్తున్నారా? ఇది సండే నైట్ వ్లాగ్ అండి. సండే రోజు మార్నింగ్ నుంచి ఏం వీడియో తీయలేదు. ఇంకా సండే నైట్ది మండే మార్నింగ్ది కలిపేసి పెట్టేశానండి. ఎమ్మెల్యే కొడుకో ఎవరు ఏదో పేరుందండి, అతను ఇన్విటేషన్ వచ్చేసిందని చెప్పేసి ఇంకా వచ్చేసామండి. జైపూర్ మొత్తానికి ఇంకా ఇన్విటేషన్ ఉందండి, ఎవరైనా రావచ్చు. ఇంకంటే పెళ్ళి రిసెప్షన్ అంటండి వాళ్ళ కొడుకుది. పెళ్ళి అక్కడ చేశారు కానీ రిసెప్షన్ ఇక్కడ మాత్రం చేస్తున్నారు. ఇంటికి దగ్గరే అండి, వెంకటేశ్వర స్వామి గుడికి మొన్న వచ్చాం కదా, చూచాను. దానికి ఎదురుగా ఇంకా డెకరేషన్ చేశారు, భలే చేశారండి. అసలు ఒక విఐపి గెస్ట్కి వచ్చేసినట్టే ఉండింది. ప్లస్ ఒకడు ఏదో సెలబ్రిటీకి చేస్తున్నట్టుగా అంత బాగా చేశారండి. నేను ఇప్పటి వరకు ఇలాంటి మ్యారేజెస్కి ఎప్పుడు వెళ్ళలేదండి, నాన్ వెజ్ అలాగ పెట్టే దగ్గరికి. ఇప్పుడే ఫస్ట్ టైం రావడం అని చెప్పొచ్చు. ఎటు చూసినా డెకరేషన్ అండి, ఎటు చూసినా డెకరేషన్. అదే అండి, డబ్బు ఉంటే ఎంత పని ఎంతకైనా చేసేసుకోవచ్చని. ఎంత డబ్బు ఖర్చు పెడతాం మనలాంటి వాళ్ళు మామూలుగా కొంతకాలం బతకొచ్చేమో అనిపిస్తుంది ఇలాంటి డబ్బు పట్టేసుకొని, అలాగుంటుంది మిడిల్ క్లాస్ అంటే. ఇంక వాళ్ళు చూడండి, ఇక్కడ non veg items, veg items, western food మొత్తం పెట్టేశారండి. ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అన్నీ, ఇంకా సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్ అని ఏవేవో పెట్టారు. మేము అక్కడ కొంచెం దోశ, ఇక్కడ మా వారు బిర్యానీ తిన్నారు. తర్వాత ఇక్కడ గులాబ్ జామ్ తీసుకొచ్చేసి తింటావా అని అడుగుతున్నారు. పిల్లల కోసం పెట్టాను, తినలేదు. అయితే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి ప్రతి వంటకం. ఇక్కడ పానీపూరి, కట్లెట్ ఇవన్నీ పెట్టారండి. బావుబాజీ అని చెప్పేసి ఏమైనా టేస్ట్ చేద్దామంటే మా వారు ఇంక ఉంచలేదండి, పిల్లలు ఎంతసేపు ఉంటారని తీసుకెళ్ళిపోయారు. వాళ్ళు ఏమో తినలేదని చెప్పేసి ఇంటికి వెళ్ళేసి పెట్టేద్దురా త్వరగా, వాళ్ళు తినకుండా ఎంతసేపు ఉంటారు చిన్నపిల్లలు అని చెప్పేసి ఇంక అక్కడి నుంచి లాక్కొచ్చేసారు. నాకేమో ఉండాలని ఉండింది. ఏమో అమ్మాయి అబ్బాయి అండి, ఒడియా వాళ్ళ సాంగ్స్ పెట్టేసి ఇలాగా ఇంకా అక్కడ రిసెప్షన్ దగ్గరికి అక్కడికి తీసుకెళ్తున్నారండి కూర్చోబెట్టడానికి. ఇది ఒక వాహనం లాగా. దీన్ని చూస్తే బాహుబలి సినిమాలో అదే వాటర్లో పడవలో అలాగా తీసుకెళ్తారు కదా అరుంధతి ఆవిడను, అనుష్కను, అలాగ తీసుకెళ్తున్నారు అనిపించింది. అదే చూడండి, డబ్బుంటే అలాగైనా వెళ్ళొచ్చండి. కొంచెం ఎమ్మెల్యే అంటే కొంచెం పెద్దవారే కదా, అందుకు ఇంకా అలాగా తీసుకెళ్తున్నారు. ఇక్కడేమి ఇన్విటేషన్ అవసరం లేదు, ఏం అవసరం లేదండి. అందరూ వచ్చేసి మా జైపూర్లో ఎవరైనా వచ్చేయచ్చు, ఎక్కడైనా తినచ్చు అన్నట్టుగా ఉంది. చాలామంది మేము వచ్చే టైంకి కొంచెం తక్కువ ఉన్నారండి, ఇంకా తర్వాత పెరిగిపోయారు చూడండి. ఇక్కడ చూసిన తలకాయలు తలకాయలే కనపడుతున్నాయండి, మనుషులు ఎవరు కనపరావట్లేదు. ఇక్కడ అదే ఆర్కెస్ట్రా ఇలా పాట కచేరీ ఉంటుంది కదా, వాళ్ళ వెనక పెళ్ళి వెడ్డింగ్ సంగీతం అన్నీ చూపిస్తూ అక్కడ ఆవిడ సాంగ్స్ పాడుతూ ఉంది. ఒడియా సాంగ్స్ మనకేమో మొక్క అర్థం కాదు. ఇంకా అదే అక్కడి నుంచి ఇంక వచ్చేసామండి. ఇంకా మా వారు వెళ్దామని చెప్పి మా వారికి ఫోన్లు వస్తూ ఉన్నాయి, అక్కడ ఏమి వినిపించట్లేదు అని చెప్పేసి తీసుకొచ్చేసారు. ఇక్కడ ఇంక వచ్చేసాక ఉదయం పోలేల పాడ్యమి కదా, అందుకని చెప్పేసి ఇంక ఇల్లంతా ఇల్లు ఊడ్చుకుంటూ తుడుచుకుంటూ వచ్చానండి. ఇల్లు తుడిచేసిన తర్వాత ఇంక గడపలు కూడా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను.
ఇది అయిపోయేదనుకో ఉదయం ఏ టయానికి లేచినా కూడా ఇబ్బంది ఉండదండి. ఉదయాన్నే పెట్టేసుకోవాలి కదా, మళ్ళీ తర్వాత ఇంకా పెట్టుకున్న ఒకటి పెట్టుకోకుండా ఒకటే అండి. అందుకు ఇంకా ముందు గడప తర్వాత దేవుడి దగ్గర గడప అన్నీ క్లీన్ చేసేసుకొని ముగ్గులు పెట్టేసుకున్నానండి. ఇంకా అలాగే బయట కూడా ముగ్గు పెట్టేసుకుందాం, ఉదయాన్నే కుదరదు, మళ్ళీ అది తడారిపోతే ఉదయం పూట వేసినా ఒకటి వేయకున్నా ఒకటే అండి. అందుకని చెప్పేసి ఇక్కడ కూడా ఇప్పుడు పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా పాపకు మేము పడుకునే వరకు నిద్ర రాదండి ఇద్దరికి. ఇంకా ముగ్గు పెట్టడం అయిపోయిన తర్వాత చూడండి ఇల్లు క్లీన్ చేసేసుకుంటే ప్రశాంతంగా నీట్గా ఉందండి. చెప్పాలంటే దేవుడి పటాలు కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఎలాగో నైట్ స్నానం చేసేసాను కదా, ఇంకా అప్పుడే ఇంకా అన్నీ చేసేసుకుంటానండి. వారు బిగ్ బాస్ చూస్తూ ఉన్నారు, నేను కూడా బిగ్ బాస్ చూస్తూ అన్నీ క్లీన్ చేసుకుంటా పని చేసుకుంటూ ఉన్నానండి. మా వారు కొంచెం ఊడ్చాలండి, పని తగ్గించేశారు. తర్వాత ఇంకా ఉదయం లెగిసిన తర్వాత అండి 4 నుంచి లెగవాలని చూస్తున్నానండి. మా పిల్లలు ఇద్దరు లెగవనీయట్లేదు, ఎలాగైతే నాతో పాటు లెగిసారండి ఇద్దరు కూడా. ఇంకా తర్వాత కాళ్ళకు పసుపు రాసేసుకొని ఇంకా పూజ చేసుకుందామని పూజ గదిలోకి వచ్చేసానండి. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవాళ అదే కొబ్బరికాయ ఉంటుంది కదా, అందులో వెలిగించాలని నైటే అనుకున్నాను. అందుకని చెప్పేసి 33 ఒత్తులు వెలిగిస్తారంటండి పాడ్యమి పూజకి. అమ్మ ఫోన్ చేసి చెప్పింది ఇలాగ 33 ఒత్తులు వెలిగించమ్మా అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంకా అన్నీ కట్ట కింద కట్టేసుకొని పెట్టుకున్నానండి నైటే. వాటిని అన్నిటిని నూనెలో పెట్టేశాను. ఇంకా అలాగే బయట పెట్టే దీపాలు కూడా ఇక్కడ వెలిగించుకొని వెళ్దామని చెప్పేసి పెట్టేశానండి. ఇలాగా ఎంతమంది చేశారండి పాడ్యమి పూజ, చాలా వరకు చేస్తారండి. నాకు ఇంతకుముందు తెలియదు కానీ ఈ మధ్యకాలంలో తెలుస్తుంది. మా పిన్ని ఇంతకుముందు అనేది కానీ నాకు అంత పట్టింపు ఉండేది కాదు. ఇప్పుడు మాత్రం ఈ సంవత్సరమే లేండి ఈరోజు చేయడము. ఇంతకుముందు ఎప్పుడు చేయాల, అమావాస్య ముందు అమావాస్య రోజు వరకు చేస్తాము, తర్వాత వదిలేసే వాళ్ళము. నెక్స్ట్ డే చేస్తేనే అంట కదండి నెల మొత్తం చేసినట్టు లెక్క, నాకు కూడా తెలియదు. అందుకని చెప్పేసి ఈ సంవత్సరం చేశానండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మరి. ఇక్కడ దీపం ఏదైనా కొబ్బరికాయలో ఇలాగ కార్తీక మాసంలో వెలిగిస్తే ఏదైనా అనుకున్న కోరికలు తీరుతాయంటండి. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి అని చెప్పేసి ఇక్కడ నారికేలంలో దీపం పెట్టేశానండి. చాలా బాగుందండి అలా పెట్టేస్తే నిజంగా. అప్పుడప్పుడు పెట్టాలేమో ఏదైనా నారికేలంలో కొబ్బరికాయ వెలిగించి దాంట్లో పెట్టేస్తే కోరికలు తీరుతాయని నేను ఇక్కడ చూశానండి. యూట్యూబ్లో ఎవరతను చాగంటి గారు కాదు కానీ ఇంకొక అతను చెప్తారండి. అలా కొన్ని కొన్ని వింటూ ఉంటానండి నేను కూడా. వినలేండి పూజ విషయంలో ఏదైనా కొంచెం ప్రత్యేకంగా చెప్పారంటే ఖచ్చితంగా వింటానండి. ఇంకా మనం నేర్చుకోవడానికి అనేది ఒక ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వింటాను. ఇక్కడ నా పూజ కూడా అయిపోయిందండి, ప్రశాంతంగా చేసుకున్నాను ఉదయాన్నే పూజ. తెల్లవారుజాముకి అయిపోయిందిలేండి, కరెక్ట్గా 6:15 కాలోపే అయిపోయింది. ఇంకా తర్వాత అంతకుముందు నుంచి చేయాలని చూస్తున్నానండి, పిల్లలు చేయనీయట్లేదు. ఇంకా దానికి తోడు ఇంకా చిన్నది లేచింది కాసేపు, మళ్ళీ దాన్ని పడుకోబెట్టేసి చేసేసరికి లేట్ అయిపోయింది. ఇంకా పెద్దది నాతో పాటు తిరుగుతూ ఉంది. పాప స్నానం చేయించమని అడిగిందండి, మళ్ళీ తెల్లవారిపోతుంది నాన్న స్నానం మళ్ళీ చేపిస్తానని చెప్పేసి పూజకు ఇంకా రెడీ చేసేసుకున్నాను. కొత్త బట్టలు వేయమ్మా అని అడిగేసింది. నీకు చెల్లికి ఒకేసారి చేపిస్తాలే తెల్లవారిన తర్వాత, మళ్ళీ చెల్లి ఏడుస్తుందని చెప్తే ఇంకా అప్పుడు సైలెంట్గా ఉండిందండి. లేకపోతే మా అమ్మ చేపించే వరకు ఒప్పుకోదు. ఇంకా ఇంకా గడపకు అటు ఇటు కూడా పెట్టేసుకుంటున్నాను దీపం. చూడండి, దీపం పెట్టుకున్న రోజు ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అండి. ఇంకా అలాగా దీపం వెలుగుతూ ఉంటే మనకు ఒక పాజిటివ్ వైబ్ లాగా ఉంటుందండి. ఇంక ఇక్కడ టీ కింద పెట్టేస్తున్నాను. నైట్ ఇంక అక్కడ తిని తినక అసలు ఏంటో అండి, అన్ని ఫుడ్ ఐటమ్స్ చూసామంటే అస్సలు తినలేమండి. వాటిని చూడనే కళ్ళకు సరిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆకలేస్తుంది, బెనిమైన టీ పెట్టేసుకుందామని చెప్పేసి వచ్చేసానండి. టీ పొడి నిన్న మా వారు ఓపెన్ చేశారు, సగమేమో కొంచెం వేరే దాంట్లో పోయండి అని చెప్పాను, మొత్తం దాంట్లోనే పోసేసారు. నాకు డబల్ పని అంటే అదేనండి. ఇంకా మొత్తం కింద పోయింది, మళ్ళీ దాన్ని అంతా వెత్తి పడేశాను. ఇంకా అక్కడ టీ కాగుతూ ఉన్నాయి, ఆలోపు చపాతీ పిండి కింద కలిపెట్టేద్దాం. నేను అది చేసిన అనపకాయల కర్రీ ఉందండి, దానికి తోడు ఇది కొంచెం చపాతీ కింద చేసేస్తే కర్రీ కూడా అయిపోతుందని చెప్పేసి ఇంకా కలిపి పెట్టేశానండి. ఇంకా టీ అయిపోయినాయి, ఇనికిపోతున్నాయని చెప్పేసి మా వారిని టీ పోయమని చెప్పాను. మా వారు వచ్చేసి ఇక్కడ టీ పోసేస్తున్నారండి. చల్లదనం అంత చల్లగా లేదండి, మన సైడ్ వర్షాలు పడుతున్నాయంట కదా, ఇక్కడ కూడా కొంచెం మోడంగా ఉండటం బట్టి అంత చలి అనిపించట్లేదు 2 రోజుల నుంచి. ఇంకా వేడి వేడిగా టీ తాగేసామండి. ఇంకా తర్వాత పిల్లలకు కూడా వెంటనే స్నానం చేపించేసానండి. ఇంకా మా వాళ్ళు ముందు నుంచి నేను రెడీ అయ్యాను కదా, మా పిల్లలు మా అమ్మ ఎక్కడికి వెళ్తుందో అని వాళ్ళ టెన్షన్ అండి. నేను కూడా రెడీ చేసేసి మా వాళ్ళకి పసుపు అంటే పిచ్చండి. ఇంకా నేను పూసుకున్నానంటే మా పెద్దది అప్పుడే పోయమని అనింది. ఇంక ఇప్పుడు పూసేస్తే మళ్ళీ స్నానం చేసేటప్పుడు మొత్తం పోతుంది కదా నాన్న, స్నానం చేసినాక పూస్తానని చెప్తే ఇంకా అప్పుడు సైలెంట్గా ఉండింది. వెంటనే స్నానం చేసినప్పుడు వచ్చేసింది. ఎక్కువగా పూయలేదులేండి, ప్యాంట్ అంతా పూసేసుకుంటున్నాను అని చెప్పేసి లైట్ లైట్గా పూసేసాను. ఇంకా మా వారు కూడా స్నానం చేసేసి వచ్చేసారు. ఇంకా దేవుడి దగ్గర దండ పెట్టేసుకోండి, నేను ఆలోపు చపాతీ చేసేస్తానని చెప్పేసి ఇంకా చపాతీ చేయడానికి వచ్చానండి. ఇంకా ఆయనకు కర్రీ ఉంది కదా, ఇంకా దాని కింద చపాతీ. ఇంకా నాకు చపాతీలు అంటారా రౌండ్గా అయితే రావండి, మళ్ళీ చపాతీలు చేయను రాదా అని అంటారేమో. నేను ఎప్పుడు కాలుస్తాను, నాకు ఈ చపాతీ చేసే ప్రోగ్రాము ఇలా ఒత్తే ప్రోగ్రామ్ మాత్రం నేను అస్సలు పెట్టుకోను. అందుకని చెప్పేసి కాల్వడమే ఎప్పుడు మన ప్రోగ్రామ్ అనేది. వారు కూడా దేవుడి దగ్గర అలాగ దండ పెట్టేసుకొని వచ్చేసారండి. ఇంకా ఒకేసారి చేసేసాను, పిల్లల కోసం, నా కోసం, మా వారి కోసం. ఇంతకుముందు అయితే ఇంకా లేటుగా చేసేదాన్ని. ఎలాగో ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు కదా, మేము కూడా మా వారిని పంపించేసాక తినేసేయడమే అని చెప్పేసి ఇంకా చేసేసానండి. ఇంకా మెత్తగా ఉంటాయి కదా చేసేసినా కూడాని. ఇంకా చపాతీలు చేయడం కూడా అయిపోయిందండి. ఇంకా మా వారికి పెట్టేసి ఇచ్చేసాను. అన్నీ చూడండి మా కిటికీలోంచి ఎంత ఎండ పడుతుందో అటు సైడు. ఇంకా రోజు అంతే అండి, ఉదయం పూట మాత్రం మంచిగా ఎండ పడుతుంది. ఈరోజు త్వరగా లేవటం వల్ల త్వరగా పని అయిపోయిందండి. మా వారిని 8:30కి లోపే పంపించేసాను. తినేసి ఇంకా బయలుదేరిపోయారండి. ఇక్కడ ఏంటంటే సైడు విమానం వెళ్తుందండి, మా ఇంటికి పైనుంచే వెళ్ళింది. మా అమ్మాయి రోజు చూస్తుందండి, ఎక్కుదామా నాన్న అంటే వద్దు అది కింద పడిపోతుందని చెప్పేసి భయపడిపోతుంది అది. ఇంకెప్పుడన్నా ఇలాగ విమానంలో అలాగ వెళ్ళాల్సి వస్తే ఏరోప్లేన్లో ఏం చేస్తుందో కానీ ఏడ్చేస్తుందేమో కానీ, ఎక్కాలంటే ఎక్కేద్దామంటే ఏడ్చేస్తుంది, కానీ చూడడం మాత్రం ఇష్టం అండి. ఇంకా మా వారు ఇంకా బయలుదేరారండి. ఇంకా బయలుదేరిపోయి ఇక్కడ ఎవరో ఆకుకూరలు ఆవిడ ఎవరో పిలుస్తున్నారు అని చెప్పేసి నేను కిందికి వస్తున్నాను. ఆకుకూరలు ఇలాగ వచ్చినప్పుడు నేను ఇంటి దగ్గరే తీసుకుంటానండి, వాళ్ళైతే కొంచెం ఫ్రెష్గా తెస్తారు ఇక్కడ అమ్ముకునే వాళ్ళు. ఇంకా వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాను.
ఇంత పట్టుకోవా?
20 ଟଙ୍କା ତିନିଟା।
ଚା ଦେ ଦୋ।
ఎందుకు రజనీ?
ଚାରିଟା ନ ହୋଇ।
25కి చాలులే రజనీ.
ఏం కాదులే.
వేస్ట్ అయిపోతాయి ఊరికే. ఏం చేసాలే, పెట్టాలి. అంతేనా? ఇంకేం లేవా ఆడి దగ్గర? తోటకూర ఉందా?
తోటకూర ఉంది.
ఉం?
ఉంది.
వద్దంటావా ఈ వారం?
చాలే.
అవును. 20 రూపాయలకు ప్రతిదీ నాలుగు కట్టలు ఇచ్చేసిందండి. మెంతికూర నాలుగు కట్టలు, కొత్తిమీర నాలుగు కట్టలు, పాలకూర కూడా నాలుగు కట్టలు అనుకుంటాను. అన్నీ నాలుగు నాలుగు కింద ఇస్తుంది. అయితే మేలే అండి, మార్కెట్లో అయితే మరీ తక్కువగా కట్టేస్తున్నారు. ఇంక వీటిలల్లో మనము ఈ గడ్డే ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఇంక నేను అన్నీ క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఓపెన్ చేసి పెట్టేస్తున్నాను. కొత్తిమీర కంటే గడ్డి ఎక్కువ ఉంటుంది మనం బయట కొనుక్కుంటే మాత్రం. అయితే చాలా ఫ్రెష్గా తెచ్చేసిందండి. ఒక్క కట్టలో మాత్రం కొంచెం ఏదో చిరిగిపోయినట్టుగా అలాగా నల్ల నల్లగా ఉంటే అదంతా తీసి పెట్టేస్తున్నాను. ఇంకా మనం ఇలా వచ్చినమ్మటే పెట్టేసుకోలేదనుకో ఊరికే పాడైపోతుందండి. 20 రూపీస్ కంటే ఎంత పెద్ద కట్ట వచ్చేసిందో చూడండి. నాకైతే బెటరే అనిపించింది వీటి దగ్గర. నేను ఇలాగ వచ్చేసినప్పుడు తీసుకుంటానండి రైతుల దగ్గర ఏదో ఒకటి. ఇక్కడ మెంతికూర కూడా పెట్టేసుకుంటున్నాను. తోటకూర కావాలంటే మా వారికి ఈ వారానికి వద్దులే, ఇంకా సరిపోతున్నాయి అని చెప్పేసి ఇంకా వచ్చేసానండి. మొన్న కూరగాయలు తెచ్చేసుకున్నాను కదా ఆల్రెడీ అని చెప్పేసి ఇంకా వీటి వరకు సర్దేశాను. కిచెన్ కౌంటర్ కూడా అలాగ క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఈ కిచెన్ కౌంటర్ నైటే అలాగ తుడిచి పెట్టేసుకున్నానండి. ఎంత తుడిచినా అంతేలేండి కిచెన్ అనేది, ఇంకా అది కామనే. ఇంకా ఇక్కడ పిల్లలకు పెట్టేశానండి టిఫిన్ కింద చపాతీనే తినేశారు. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత నేను ఇక్కడ తినేస్తున్నాను. చపాతీ ఉదయం పూట దాదాపుగా చేయనండి. ఎప్పుడో చేశానంటే ఏదన్నా కర్రీ ఉన్నా కూడా దాదాపు మధ్యాహ్నం తినేస్తాం. ఈరోజు ఏంటో తినాలనిపించిందని చెప్పేసి చేశానండి. కర్రీలోకి చపాతీ అయితే చాలా బాగుందండి, అందుకని చెప్పేసి చేశాను. మా వారు కూడా బాగుందని చెప్పారు. ఇంకా తినేసి వెళ్ళిపోయారండి. వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ డైలీ వస్తాయి, మీరు కూడా చూడొచ్చు. ఆ డే అనేది ఎలా గడుస్తుందని చెప్పేసి రోజు పెడుతూ ఉంటాను. ప్లస్ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.